తేనె కోసం వచ్చామండి. నేను మా బాల్యమిత్రుడు రమేష్ గారు. మొన్న పుట్టుకోకలు దొరికినాయి, ఈరోజు తేనె దొరికినాయి. రెడీగా ఉన్నాడు.
ఇంకా కొన్ని ఉన్నాయి.
ముచ్చటగా మూడు దొరికాయి. This is first one, second one ఇక్కడే పక్కనే. This is the second one. We are catching third one. మూడోది చాలా టిపికల్ పొజిషన్లో ఉందండి. రమేష్ గారు చాలా క్లిష్టంగా వెళ్తున్నారు. తేనె కోసే ప్రాసెస్లో చాలా చెట్లు కొట్టాల్సి వస్తుంది. అడవిలో ఇదంతా సహజమే. That that is the third one. ముచ్చటగా మూడోది.
ఇట్లా కంటిన్యూ చేస్తాం. చాలా.
రమేష్ గారు మాట్లాడతారు. ముచ్చటగా మూడోదండి ఇది. చాలా పెద్దది.